of the best initiatives initiated by mr. K stalin. this is one of the good moments for south indians. so definitely we will take up this issue up to delhi level. you have also requested to have the second meeting back in hyderabad. Sir. yes, Our yes has also agreed to it. What yes, yes, to yes, we are going to organize a, a closed door meeting as well, public meeting. so this is the public issue. we wanted to క్రియేట్ అండ్ అవేర్నెస్ ఇన్ ద పబ్లిక్ హైదరాబాద్ లో సభ హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అందరితో మాట్లాడి సభ గురించి నిర్ణయిస్తాం హైదరాబాద్ లో బహిరంగ సభ కూడా ఉంటుంది సమావేశమే కాదు బహిరంగ సభ కూడా ఉంటుంది సమస్యను పరిష్కరించే వరకు అన్ని రాష్ట్రాలను కలుపుకొని ముందుకు వెళ్తాం డెఫినెట్ గా బీజేపీ ఆ విధంగానే మాట్లాడుతుంది ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాల యొక్క హక్కులను కాలరాయాలనుకున్నప్పుడు బీజేపీ వాళ్ళు అబద్ధం చెప్తారు బీజేపీ వాళ్ళు అబద్ధాలు చెప్పి దక్షిణాది రాష్ట్రాలను మోసం చేస్తున్నారు కాబట్టి ఈ పోరాటము ఎందుకు ఇప్పటి వరకు ఏ విధి విధానాలతో పార్లమెంటు పునర్విభజన చేస్తారో చెప్పడం లేదు ఎందుకు పార్లమెంట్లో చర్చ చేయడం లేదు ఎందుకు ఆల్ పార్టీ మీటింగ్ పిలవడం లేదు అంటే దే హ్యావ్ దేర్ ఓన్ ఇడన్ ఎజెండా బీజేపీ వాంట్స్ టు కంప్లీట్ దే వాంటెడ్ టు డిప్రైవ్ సదరన్ రైట్స్ సో వీఆర్ ఫైటింగ్ ఫర్ ఎ కాస్ వై కాంట్ బీజేపీ ఇస్ నాట్ సేయింగ్ ఎనీథింగ్ వాట్ వాట్ ఆర్ ద ఆర్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ వై దే హ్ నాట్ డిస్క్లోజ్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ సో దే హ్యావ్ దేర్ ఓన్ ఇడేన్ ఎజెండా that is why we wanted to, we, we don't want to allow bjp to do such things. like they have they have done a midnight demonetization and gst and 370 article, they have introduced in the morning, they have passed in the evening. so we have our own apprehension. so this is not any political party issue, this is a southern people's issue. so we wanted to represent a people's issue. so we definitely we will get traction with the people.